Audio Jungle.
Welcome to Pallevelugu news. Nalgonda జిల్లా గుర్రంపోడు మోడల్ స్కూల్లో డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన ఆదివారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు మెగా హెల్త్ క్యాంపు జరగనుంది. దివంగత చింతారెడ్డి చంద్రమ్మ, జనార్దన్ రెడ్డి జ్ఞాపకార్థం చింతారెడ్డి కృష్ణారెడ్డి, జయలక్ష్మి, ప్రవీణ్, ప్రశాంతి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో మహిళలకు ఉచిత జనరల్ చెకప్స్ తో పాటు ఖరీదైన క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు కూడా పూర్తిగా ఉచితంగా చేయనున్నారు. మహిళా మణులారా, మీ ఆరోగ్యం కోసం టీటీఏ చింతారెడ్డి కుటుంబం కల్పిస్తున్న ఈ అద్భుత అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు మీడియా సమావేశంలో తెలిపారు.
మన మోడల్ స్కూల్ గుర్రంపోడులో ఉన్నటువంటి మోడల్ స్కూల్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మహిళలకు సంబంధించిన general checkups, cancer screening. Main ఏంటంటే మ- ఈ- ఈ రోజులలో క్యాన్సర్ అనేది పెద్ద మహమ్మారి. దాన్ని మొదలు కనుక్కోవడమే ఇంపార్టెంట్ దాని కొరకు. తర్వాత కనుక్కో జబ్బు ముదరక ముందే కనుక్కుంటే దానిలో ఏమైనా జబ్బు నయమయ్యడానికి ఏమైనా ఆస్కారం ఎక్కువ ఉన్నది కాబట్టి దాని మీద స్క్రీనింగ్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మిగతా జనరల్ చెకప్స్ కూడా ఉన్నాయి. అందులో ఇవన్నీ గుర్రంపోడు మండలంలో యొక్క మహిళల మహిళా సోదరి వాళ్ళందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళందరికీ, వాళ్ళు అమెరికా తెలుగు వాళ్ళు, అమెరికాలో ఉన్నట్టు మన తెలంగాణ వాళ్ళందరూ చేస్తున్న దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. తెలంగాణ తెలుగు అసోసియేషన్ ఇన్ అమెరికా వాళ్ళంతా ప్రతి జిల్లాలో ఏర్పాటు చేస్తున్నట్టుగానే మన నల్గొండ జిల్లాలో కూడా ఒక హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై ఒకటిన, అంటే ఆదివారం, వచ్చే ఆదివారం. ప్రతి కేవలం మహిళల్లో ఉన్నటువంటి వివిధ రకాల ఆ, ఆరోగ్య సమస్యలు, ప్రధానంగా ఇటీవల క్యాన్సర్ సమస్యలు ఎక్కువగా వినిపిస్తున్నాయి కాబట్టి క్యాన్సర్ మీదనే కాకుండా ఇంకా సాధారణంగా థైరాయిడ్ లాంటివి సమస్యలు, అలాగే బోన్ మారో వంటి సమస్యలు కూడా ఉన్నాయి. ఇలాంటి వాటన్నిటికీ ఆ, దాదాపు పదిహేను మంది డాక్టర్లు, అదేవిధంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి మెటీరియల్ ఆ, హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు ఆ, సౌజన్యంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, దాదాపు వెయ్యి మంది ఆ, మహిళలకు ఇక్కడ టెస్టులు చేయడానికి సరైనటువంటి వసతిని మనం మోడల్ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎవరైనా గ్రామాల్లో నుంచి రాలేనటువంటి వాళ్ళు, వాహనం లేనటువంటి వంటివి లేనటువంటి వాళ్ళు, వాళ్ళ ఆటో ఛార్జీలు కూడా చెల్లించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ, ప్రతి ఊరిలో మన ఆశా వర్కర్లు వాళ్ళకి చెప్పడం, వాళ్ళ సజెషన్ అంటే వాళ్ళ సజెషన్తోని వాళ్ళు ఇక్కడ దాకా తీసుకొచ్చేటట్టు చేస్తున్నారు. కాబట్టి ప్రతి మహిళ ఈ ఇలాంటి ఉచిత సర్వీస్ చేసేటటువంటి అవకాశాన్ని మరి సద్వినియోగం చేసుకోవాలి. మహిళలకు ఉదయం ఏ ఎనిమిది గంటలకే వస్తారు కాబట్టి వాళ్ళకు టిఫిన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మధ్యాహ్నం లేట్ అయితే ఇబ్బంది అవుతుంది కాబట్టి మధ్యాహ్నం భోజనం కూడా అరేంజ్ చేస్తున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఒక్క మండలం వరకే కాకుండా జిల్లాలో ఎక్కడ వాళ్ళైనా సరే ఇక్కడ దాకా రాగలిగితే వాళ్ళకు కూడా ఈ ఉచిత స్క్రీనింగ్ టెస్ట్తో పాటు వివిధ రకాల ఆరోగ్య సమస్యల మీద వాళ్ళకి డాక్టర్లు చెకప్ చేసి ఔషధాలు కూడా, మందులు కూడా ఇస్తారు. మందులు కూడా వాళ్ళకు ఉచితంగా ఇస్తారు. ఒకవేళ స్క్రీనింగ్ టెస్ట్లో వాళ్ళకి క్యాన్సర్ లాంటి సమస్యలు ఉన్నట్టు తేలితే ఆ తర్వాత కూడా వాళ్ళకి ఏ ఏ విధమైన ట్రీట్మెంట్ ఇవ్వాలనేటటువంటిది కూడా వీళ్ళు తర్వాత ఫాలోఅప్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క మహిళ ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ నెల ఆ ఇరవై ఒకటో తేదీ ప్రధానంగా ఆదివారం మరి అందరూ ఈరోజు ఉదయం లేవగానే గుర్రంపూడికి వచ్చేస్తే మోడల్ స్కూల్లో మోడల్ స్కూల్లో చక్కటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అందరూ వాళ్ళ బంధువులకు కూడా చెప్పేసుకొని మహిళలకి సంబంధించినటువంటి ఏ టెస్ట్ అయినా ఏ సమస్య అయినా ఉంటే ఇక్కడికి వచ్చి చెక్ చేసుకొని వాళ్ళు ఏం లేదని చెప్తే ఆరోగ్యంగా ఊపిరి పీల్చుకోవచ్చు. ఏదైనా ఉందంటే మాత్రం మనం ముందే జాగ్రత్త తీసుకున్నట్టయితే వాళ్ళ ప్రాణాలు నిలబెట్టిన వాళ్ళు అవుతామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ కోరుతూ మరి ఈ అవకాశాన్ని కల్పిస్తున్న వారు ఎక్కడో జిల్లా కేంద్రంలో పెట్టాలి కదా, మరి మన గుర్రంపూడిలో పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే తెలంగాణ తెలుగు అసోసియేషన్ సభ్యులైనటువంటి ప్రధాన ప్రతినిధులైనటువంటి వాళ్ళు మన గుర్రంపూడి మండలం ఆరేగూడెం గ్రామంలో ఉన్నటువంటి చింతారెడ్డి కృష్ణారెడ్డి అలాగే జయలక్ష్మి దంపతుల కుమారులు చింతారెడ్డి ప్రవీణ్ రెడ్డి, అదేవిధంగా వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం. చింతారెడ్డి కృష్ణారెడ్డి గారు గుర్రంపూడిలో దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఉపాధ్యాయుడిగా సేవలు అందించారు. ఆ ప్రేమ ఆ ప్రేమతో మన గుర్రంపూడిలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం సుమారు నలభై యాభై లక్షలు ఖర్చు పెడుతున్నారు. కాబట్టి వారి యొక్క ఆకాంక్ష ఏంటంటే గుర్రంపూడి మండలాన్ని మనం సేవలు అందించాలనే కాంక్షతోని ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి వారి యొక్క ఆకాంక్షకి మనం సపోర్ట్ చేద్దాం. ప్రతి ఒక్క మహిళను టెస్ట్ చేయించడానికి మనం ప్రోత్సహిద్దాం. మరి ఈ సమస్య ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. ధన్యవాదాలు.